నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో గల నిరుపయోగంగా ఉన్న ఓ గుంతలో ఓ గోవు పడిపోవడంతో అటుగా వెళ్తున్న వారు అది చూసి చక్రేశ్వర గోశాల రక్షణ కమిటీకి ఫోన్ చేయగా అక్కడికి చేరుకున్న గోశాల రక్షణ కమిటీ వారు మున్సిపల్ సిబ్బందికి, ఫైర్ సిబ్బందికి తెలపగా వారు వచ్చి గోవును బయటకు తీయడం జరిగింది. లోపల ఇరుక్కున్న గోవును తీయడానికి సుమారు ఒక గంట సమయం పట్టింది. ఎక్కడైనా ఇలాంటి గుంతలు, బావులు ఉంటే వాటిని వెంటనే పూడ్చాలని లేదా వాటి చుట్టూ కంచెని ఏర్పాటు చేయాలని, ఇలాంటి గోతుల వల్ల ప్రజలకు, మూగజీవాలకు సమస్య ఏర్పడతాయని గోరక్షణ టీం తెలిపింది. ఈ కార్యక్రమంలో చక్రేశ్వర గోశాల రక్షణ టీం సభ్యులు చరణ్, భావేష్, వెంకటేష్, విలాస్, ఘన్శ్యామ్, గోపాలమిత్ర, డాక్టర్ ఆరిఫ్, మున్సిపల్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది సట్మన్ లేచి ఉరుకుతుంది మళ్ళా. ఆ, ఆ, ఆగా. బస్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.